మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఆంధ్రప్రదేశ్ ఇంతకుముందు సేవ ఆంధ్రప్రదేశ్ అనేవాళ్ళం అండి, ఇప్పుడు కాదు, జై ఆంధ్రప్రదేశ్, జై హో amaravati. ఈరోజు చాలా సంతోషంగా ఈ మాట చెప్తా ఉన్నాము. ఏదైతే మేము ఈ 4 సంవత్సరాల నుంచి మరి ఎన్ని ఇబ్బందులు పడి గ్రామ దేవతలను నమ్ముకొని అన్ని దేవుళ్ళకి మరి న్యాయస్థానం అంటూ పాదయాత్ర చేశాము. అలాగే అరసవల్లి వరకు పాదయాత్రలు కొంతవరకు చేశాము. ప్రతి రోజు కూడా మేము దేవుణ్ణి మర్చిపోలేదండి. 4 సంవత్సరాల నుంచి ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం దేవుడి దగ్గర జరుగుతూనే ఉంది. మేము ఉద్యమాలు చేస్తానే ఉన్నాం. ఆ కార్యక్రమం చేసేవాళ్ళు అవి చేస్తానే ఉండేవాళ్ళు. అలాగే 4 సంవత్సరాల నుంచి పడ్డ బాధలన్నీ మర్చిపోయి మరి ప్రతిదీ కూడా ఏదైతే మేము అడిగామో అన్ని కోరికలు కూడా మాకు మా గ్రామ దేవతలు ఇచ్చారు. అలాగే న్యాయస్థానంలో కూడా సుస్పష్టంగా స్పష్టమైన తీర్పు ఈరోజు వచ్చింది. న్యాయస్థానంలో కూడా మేము ఏది కావాలని అనుకున్నామో అదే మాకు దైవ సంకల్పంతో న్యాయస్థానంలో తీర్పు వచ్చింది. అందుకని ఈరోజు మేము భారీగా ఈ కార్యక్రమం మహిళలతో చీర సారెలతో మరి ఉన్న గ్రామ దేవతలకు పోలేరమ్మ తల్లికి కానీ మహాలక్ష్మ తల్లికి కానీ మేము ఈరోజు చేస్తూ ఉన్నామండి. భారీగా చేస్తున్నాం. మరి ఆమె మీరు అడిగిన కోరికలన్నీ నేను తీరుస్తున్నాను కాబట్టి నాకు కావాల్సింది కూడా మీరు తీర్చాలని అడిగిందండి ఇక్కడ అమ్మవారు. ఆమెకు అడుగులు మడుగులు కార్యక్రమం కావాలని అడిగింది. మరి సారే భారీగా పెట్టమంది, మరి కావిడి కూడా వేయమంది. అలాగే చీర సారెలతో అదిగోండి చూడండి, కావిడి నిండా చీరలు పెట్టి మరి పానకం ఏదైతే పానకం మనం సమర్పిస్తున్నాం ఈరోజు. మరి అలాగే ఆమె చీరల మీద అమ్మవారిని నడిపిస్తే అదిగో ఏర్పాట్లు చేస్తూ ఉన్నారండి. చీరల మీద గుడి వరకు అమ్మవారిని నడిపించాలి. అమ్మవారికి ఏది కూడా తక్కువ లేకుండా మరి వాళ్ళు మేము కష్టాల్లో ఉన్నా కవులు వేయకపోయినా గత ప్రభుత్వం 2 ఏళ్ళ నుంచి మాకు కవులు వేయలేదండి. అయినా సరే మాకున్న దాంట్లోనే ఈరోజు ఈ ఉత్సవం భారీగా చేస్తా ఉన్నామంటే రైతులు మేము 10 మందికి అన్నం పెట్టే రైతులమే తప్ప ఎక్కడా చెయ్యి చాపలా. ఈ జగన్మోహన్ రెడ్డి చెయ్యి చాపే పరిస్థితి తీసుకొచ్చాడు. 4 ఏళ్ళ నుంచి అష్ట కష్టాలు పడ్డాం, అనుభవించాము. ఇవాళ కూడా ఇంకా మాట్లాడుతానే ఉండారు వాళ్ళు. ఓడిపోయి 11 సీట్లు వచ్చినా కూడా ఇంకా ఇష్టం వచ్చేట్టు మాట్లాడుతానే ఉన్నారు. అవాకులు చవాకులు పేల్తానే ఉన్నారు. amaravati ఏమండి, నెల అయ్యింది వచ్చి చంద్రబాబు నాయుడు గారు ఎంత అభివృద్ధి చేశాడండి. ఎన్ని కంపెనీలు వస్తున్నాయి ఇవాళ ఆయన నమ్మి, ఎంతమంది విదేశాల వాళ్ళు వస్తున్నారు ఈరోజు. ఇంతకన్నా ఏం కావాలండి సంతోషం మాకు. మా ఒక్కరికే కాదుగా ఆంధ్ర రాష్ట్రం అందరికీ అభివృద్ధి చెందుతుంది. అందరి పిల్లలు చదువుకోవడానికి కాలేజీలు కట్టారు, అందరి పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. అదే ఈ రోజు మేము కోరుకున్నది. ఎప్పుడు కూడా amaravati రైతులు, amaravati మా కోసము మా భూముల కోసమే కాదండి, కేవలం రాష్ట్ర ప్రజల కోసం, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం రాజధాని లేని రాష్ట్రం ఉండకూడదని చెప్పి మేము భూములు ఇచ్చాము. ఈరోజు మరి అందరి సహకారంతో, ఆంధ్ర ప్రజలందరి సహకారంతో ఈరోజు గెలిచాం. మనం అభివృద్ధి చేసే నాయకుడిని ఎన్నుకున్నాం. ఆయన పరిపాలన చక్కగా చేసుకుంటాడు, ఆయన విజన్లో ఆయన వెళ్ళిపోతా ఉంటాడు. మనం గొడవలు ఏమీ లేకుండా శుభ్రంగా మనం చక్కగా మనం కార్యక్రమం ఏదైతే అయిపోయిందో మనం వదిలేసి ఉంటే వాళ్ళే చేసుకుంటారు నాయకులు కూడా. మనం మరి ఆయన సహకరించితే చాలు. ఈరోజు జై ఆంధ్రప్రదేశ్, జై హో amaravati.